శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలలో భాగంగా నిన్నటి రోజు మూడవ రోజు కార్యక్రమంలో భాగంగా బండమీదపల్లి గ్రామస్తులచే సమారాధన కార్యక్రమం, అలాగే అనాదిగా వస్తున్న సాంప్రదాయబద్ధంగా లేపాక్షి వారి చిన్న తిప్పన్న పెద్ద తిప్పన్న వారి కుటుంబ సభ్యుల ఇంటి నుండి శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర రథం కొరకు కలశం ఊరేగింపుగా తీసుకొని వచ్చి రథంపై ప్రతిష్ఠింపచేశారు. మరిన్ని విశేషాలను శ్రీవారి కళ్యాణాన్ని మరొక వీడియో ద్వారా వీక్షిద్దాం. మరిన్ని విశేషాలను శ్రీ ఆలూరి మహేష్ గారి ద్వారా తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ధన్యవాదాలు. జై హింద్.
ఓం నమో వెంకటేశాయ. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఈరోజు మూడవ రోజు బండమీదపల్లి గ్రామస్తులచే సమారాధన కార్యక్రమము మరియు బండమీదపల్లి గ్రామస్తులచే మరియు kundurpi గ్రామస్తులచే శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి కళ్యాణం రాత్రి 9:30 గంటలకు ప్రారంభమవుతుంది. ఈరోజు సాయంత్రం 5 గంటలకు చిన్న తిప్పన్న పెద్ద తిప్పన్న వారి కుటుంబ సభ్యుల ఇంటి నుండి వెంకటేశ్వర స్వామి రథంపై కలశము తీసుకుని వచ్చి ఉంచుట కార్యక్రమము ఆనవాయితీగా వస్తుంది. ఆ ఇంటి నుండి ఈరోజు కలశం తీసుకుని వచ్చి రథంపై కలశం ఉంచడం జరిగింది. మరియు రాత్రి 9:30 గంటలకు శ్రీవారి కళ్యాణోత్సవం వైభవోపేతంగా నిర్వహించడం జరుగుతుంది. కావున యావన్ మంది భక్తాదులు విచ్చేసి స్వామి సేవలో పాల్గొనాల్సిందిగా కోరుచున్నాం. అలాగే దుబ్బప్ప గారి మూర్తి వారి కుటుంబ సభ్యులచే ఈరోజు రాత్రికి శ్రీవారి కళ్యాణోత్సవంలో ప్రసాదము మరియు దారాలు, వివిధ రకాలైనటువంటి తిరుమల నుండి వచ్చినటువంటి పదార్థాలు ఇవ్వడం జరుగుతుంది. క్రమశిక్షణతో దైవభక్తితో అందరూ కూడా విచ్చేసి వాటిని ఒక క్రమబద్ధంగా తీసుకొని వెళ్లాల్సిందిగా మరీ మరీ తెలియజేస్తున్నాము. ఏ ఇబ్బంది కలగకుండా, ఏ ఆటంకం కలగకుండా వెంకటేశ్వర స్వామి కళ్యాణం నిర్విఘ్నంగా జరగాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి ప్రార్థిస్తున్నాం. ఓం నమో వెంకటేశాయ.
భక్తులు తరలి వచ్చే జాతర.
ఘనమైన చరిత్ర గల్ల kundurpi జాతర, వేలాదిగా భక్తులు తరలి వచ్చే జాతర.
ఘనమైన చరిత్ర కల kundurpi జాతర, వేలాదిగా భక్తులు తరలి వచ్చే జాతర.
భక్తి శ్రద్ధలతోటి జరిగేటి జాతర,
భక్తి శ్రద్ధలతోటి జరిగేటి జాతర.
ముక్తినిచ్చే లక్ష్మీ వెంకటేశ్వరుని జాతర.
ముక్తినిచ్చే లక్ష్మీ వెంకటేశ్వరుని జాతర.
కనులారా చూడాలి వేడుకైన జాతర.
kundurpi గ్రామంలో జాతర, భలే జాతర, లక్ష్మీ వెంకటేశ్వరుని జాతర.
ఆ ఓ ఆడపడుచులందరూ పూలు పళ్ళు అర్పించి,
ఆడపడుచులందరూ పూలు పళ్ళు అర్పించే,
చల్లంగా చూడమని పూజలే చేసినారు.
చల్లంగా చూడమని పూజలే చేసినారు.
ఆడపడుచులందరూ పూలు పళ్ళు అర్పించి చల్లంగా చూడమని పూజలే చేసినారు.
ఆడపడుచులందరూ పూలు పళ్ళు అర్పించి చల్లంగా చూడమని పూజలే చేసినారు.
ఊరంతా సంబరాలు, ఉట్లమాన ఉత్సవాలు,
ఊరంతా సంబరాలు, ఉట్లమాను ఉత్సవాలు,
శాస్త్రీయ నృత్యాలు, జానపదుల ఆటలెన్నో,
శాస్త్రీయ నృత్యాలు, జానపదుల ఆటలెన్నో.
అంగరంగ వైభవంగా జరిగేటి జాతర.
kundurpi గ్రామంలో జాతర, భలే జాతర, లక్ష్మీ వెంకటేశ్వరుని జాతర.
అరే kundurpi గ్రామంలో జాతర, బలబల జాతర, లక్ష్మీ వెంకటేశ్వరుని జాతర.
kundurpi గ్రామంలో జాతర, భలే జాతర, లక్ష్మీ వెంకటేశ్వరుని జాతర.
ప్రతి ఏటా జరిగేటి దివ్యమైన జాతర,
ప్రతి ఏటా జరిగేటి దివ్యమైన జాతర.
జనమంతా కలిసేటి రమ్యమైన జాతర.
జనమంతా కలిసేటి రమ్యమైన జాతర.
ఎన్నెన్నో మొక్కులతో జనులు కలిసి వచ్చేనంట
kundurpi గ్రామంలో జాతర, భలే జాతర, లక్ష్మీ వెంకటేశ్వరుని జాతర.
kundurpi గ్రామంలో జాతర, బలబల జాతర, లక్ష్మీ వెంకటేశ్వరుని జాతర.
kundurpi గ్రామంలో జాతర, భలే జాతర, లక్ష్మీ వెంకటేశ్వరుని జాతర.
ఆ ఓ
అమ్మ కన్న కమ్మనైనా అందరూ మెచ్చిన నా ఊరు, మంచు కన్న చల్లనైనా అందమైన నా ఊరు. ఎంత చక్కనైనదమ్మ మా ఊరు, ఎంత గొప్పగున్నది మా ఊరు, ఎంత గొప్పనైనదమ్మ మా ఊరు, ఎంత చక్కనైనదమ్మ మా ఊరు, ఎంత గొప్పగున్నది మా ఊరు, ఎంత గొప్పనైనదమ్మ మా ఊరు. ఏ దేశం వెళ్ళినా గాని ఎందుకాలిడినా గాని మనసులో గుర్తుకొచ్చే నన్ను గన్నా నా ఊరు. ఏ దేశం వెళ్ళినా గాని ఎందుకాలిడినా గాని మనసులో గుర్తుకొచ్చే నన్ను గన్నా నా ఊరు. ఎంత కమ్మనైనదమ్మ మా ఊరు, ఏనాడు మరపురాదు మా ఊరు, ఏనాడు మరపురాదు మా ఊరు. ఎంత చక్కనైనదమ్మ మా ఊరు, ఎంత గొప్పగున్నది మా ఊరు, ఎంత గొప్పనైనదమ్మ మా ఊరు. అమ్మ కన్న కమ్మనైనా అందరూ మెచ్చిన నా ఊరు, ఏ చోటికెళ్ళినా గాని నన్ను విడవదు మా ఊరు. అమ్మ కన్న కమ్మనైనా అందరూ మెచ్చిన నా ఊరు, ఏ చోటికెళ్ళినా గాని నన్ను విడవదు మా ఊరు. కన్న తల్లి లాంటిదేరా నా ఊరు, కళ్ళకపటం లేని మా ఊరు, కళ్ళకపటం లేని మా ఊరు.
ఎంత చక్కనైనదమ్మ మా ఊరు, ఎంత గొప్పగున్నది మా ఊరు, ఎంత గొప్పనైనదమ్మ మా ఊరు. సంధ్యవేళ అందమైన కోయిలమ్మల కిలకిలలు, పచ్చని పైరు పంటల అందమైన నా ఊరు. సంధ్యవేళ అందమైన కోయిలమ్మల కిలకిలలు, పచ్చని పైరు పంటల అందమైన నా ఊరు. మంచు కన్న చల్లనైన నా ఊరు, ఏనాడు మరపురాదు మా ఊరు, ఏనాడు మరపురాదు మా ఊరు. ఎంత చక్కనైనదమ్మ మా ఊరు, ఎంత గొప్పగున్నది మా ఊరు, ఎంత గొప్పనైనదమ్మ మా ఊరు. అక్కల పలకరింపు, అన్నోళ్ళ ఆదరింపు, తమ్ముళ్ళ పులకరింపు, చెల్లెమ్మల అన్న పిలుపు. అక్కల పలకరింపు, అన్నోళ్ళ ఆదరింపు, తమ్ముళ్ళ పులకరింపు, చెల్లెమ్మల అన్న పిలుపు, స్నేహితుల కలవరింపు మా ఊరు, స్వర్గము లాంటిదేర మా ఊరు, స్వర్గము లాంటిదేర మా ఊరు. ఎంత చక్కనైనదమ్మ మా ఊరు, ఎంత గొప్పగున్నది మా ఊరు, ఎంత గొప్పనైనదమ్మ మా ఊరు. దేవుళ్ళ జాతరలెన్నో, ఉత్సవాల పండగలెన్నో, వెలుగు చూపిన వాళ్ళ పుట్టినరోజు పండగలెన్నో. దేవుళ్ళ జాతరలెన్నో, ఉత్సవాల పండగలెన్నో, వెలుగు చూపిన వాళ్ళ పుట్టినరోజు పండగలెన్నో.
ఎంత చక్కనైనదమ్మ మా ఊరు, ఎంత గొప్పగున్నది మా ఊరు, ఎంత గొప్పనైనదమ్మ మా ఊరు, ఎంత గొప్పనైనదమ్మ మా ఊరు, ఎంత గొప్పనైనదమ్మ మా ఊరు, ఎంత గొప్పనైనదమ్మ మా ఊరు.
బ్రహ్మోత్సవం బ్రహ్మోత్సవం లక్ష్మీ వెంకటేశ్వరు.
Thank you for watching. Please subscribe កំកែកស្វនផាកងាយព្រាមហ្វាក់ជីវប្រងចន្ទាអមនៅ fix ផកមិនដែលស្ទនកុំមិនប្រៃ។